హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and blogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రెసిపీ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు రెసిపీ వచ్చేసరికి రొయ్యల మిరుమండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ రొయ్యల పేరు వినగానే అందరికీ ఇవి ఎంత తీసుకున్నా ఉడికేసరికి కొద్దిగా అవుతుంది, సరిగా తృప్తిగా తినలేము అని చెప్పి అయితే ఫీల్ అవుతూ ఉంటారు కదా. బట్ ఇలా చేసి చూడండి ఒక్కసారి, కొద్దిగా కూరున్నా కూడా ఎక్కువ రైస్కి మనకి కలిసి వస్తుందన్నమాట ఈ విధంగా చేసుకుంటే. అట్లాగే తృప్తిగా కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా చేసే వాళ్ళైతే కంపల్సరీగా ఒకసారి ఈ విధంగా ట్రై ట్రై చేయండి. నేను స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలి ఏంటి అని అనేది మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే మట్టి పాత్రలో అయితే చేస్తున్నానండి. మట్టి పాత్రలో కానీ ఐరన్ పాత్రలో కానీ చేయడం వల్ల కర్రీస్ అనేవి చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మట్టి పాత్ర కొద్దిగా హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోవాలి. ఇలాంటి కర్రీస్కి అంటే మనకి కొద్దిగా కూరున్న ఎక్కువ రైస్లోకి సరిపోవాలి అనుకునే కూరలకి మాత్రము మనకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకొని ఇందులో కొద్దిగా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. అంటే చెక్క, నెక్స్ట్ వచ్చేసి రెండు లవంగాలు, కొద్దిగా అనాస పువ్వు, అలాగే స్టార్ పువ్వు, ఇవన్నీ తీసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్. మనకి మిరుం అనేది చాలా ఎక్కువగా కావాలి అని అంటే రెండు ఆనియన్స్ మూడు ఆనియన్స్ వేసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. బట్ ఏంటంటే మనకి స్వీట్ అనేది కొద్దిగా అనిపిస్తుంది అనమాట కర్రీ తినేటప్పుడు. సో అందుకని ఒకటి లేదా రెండు అయితే కరెక్ట్గా మనకి ఆ మిరుం అనేది బాగా వస్తుంది, చూడటానికి కూడా మంచి కలర్లో ఉంటుంది. ఆనియన్స్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఆనియన్స్ పచ్చివాసన పోయిన తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఎప్పుడైనా కూడా మనకి ఈ మసాలా రెసిపీస్ ఏవైనా కూడా, బిర్యానీ కానివ్వండి, ఈ మసాలా రెసిపీస్ కానివ్వండి, నాన్ వెజ్ వాటిల్లో మనం వే ఏవే కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యూస్ చేస్తామో వాటన్నిటిలో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ని అయితే ప్లే ప్లే చేస్తుందనమాట. ఎందుకు అని అంటే చాలా అది ఫ్రెష్గా వేయడం వల్ల మనకి ఇల్లంతా గుమగుమలాడుతుంది, చక్కని ఒక మంచి రుచిని అయితే మనకి అందజేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక్క టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారము. ఇప్పుడు మనకి కారం అనేది ఎక్కువగా ఉంటేనే ఈ కర్రీకి బాగుంటుందండి.
అంటే చెప్పాను కదా ముందుగా, కొద్దిగా రైస్లోకైనా కూడాను మనకి ఎక్కువ ఎక్కువ రైస్లోకి కొద్దిగా కూరైనా మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. అందువల్ల ఇదిగోండి కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకునేసి కలుపుకునేసి ఒక్క టమాటా, చిన్న టమాటా వేసుకోండి సరిపోతుంది. అసలు వేయకపోయినా కూడా పర్లేదు, కానీ వేసుకుంటే బాగుంటుందని నేనైతే ఒకటి వేశాను. అది మీ ఆప్షను, వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఈ టమాటా అనేది స్కిన్ సపరేట్ అయిపోయేంత వరకు చక్కగా వేగిపోయిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతూ ఉంది కదా, అప్పుడు వచ్చేసి క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఒక కిలో రొయ్యలను అయితే తీసుకొని కలుపుకునేసేయాలి ఈ మసాలాలో చక్కగా. ఇదిగోండి నేను ముందుగానే నిమ్మకాయ అలాగే నిమ్మరసము అలాగే సాల్ట్ వేసి చక్కగా వాష్ చేసి పెట్టేశాను. దానిపైన ఒక బ్లాక్ కలర్ తీగలాగా వస్తుందండి, అది కూడా తీసుకొని క్లీన్ చేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా మసాలాలో చక్కగా కలిసిపోయేంత వరకు బాగా కలుపుకునేసి మనము ఇంకా వాటర్ అయితే మిరుము మిరుము మనం రొయ్యల మిరుము చేస్తున్నాం కాబట్టి ఈ రొయ్యల మిరుముకి వచ్చేసి మనకి వాటర్ అనేది అవసరం ఉండదండి. ఇందులో నుంచి రిలీజ్ అయ్యే వాటర్ నుంచే మనకి ఆ రొయ్యలు అనేవి ఉడికి చక్కని టేస్ట్తో మనకైతే వస్తుందన్నమాట. ఇంకా మనకి కొద్దిగా పులుసు పులుసుగా సంగట్లోకి అలాంటి వాటిల్లో కావాలి అంటే కనుక ఖచ్చితంగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. బట్ ఇలాంటి రెసిపీస్కి వాటర్ అయితే అవసరం లేదు, ఇలానే సరిపోతుంది. మూత పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకునేసి వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది చూసారా. అప్పుడు మధ్య మధ్యలో తీసుకొని కలుపుకుంటూ ఉండాలి ఈ విధంగా. ఇది బిర్యానీ రైస్లోకైనా చపాతీలోకైనా నార్మల్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. అందరూ కూడా ఒక్కసారి అయితే ఈ ఇలాగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చక్కగా చేసేయచ్చు, అంత ఈజీగా ఉంటుంది ఈ కర్రీ చేయడము. రొయ్యలు అనగానే చాలామంది సరిపోదు సరిపోదు అని చెప్పి వాటిని అవాయిడ్ చేస్తూ ఉంటారు. బట్ ఇలా చేయండి, మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా అంతా కొద్దిగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలి అని అంటే స్పైసెస్ కొద్దిగా యాడ్ చేసుకుందాము. టేస్ట్ చూసుకునేసి ఉప్పు కారం కనుక సరిపో సరిపోకపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనము ధనియాల పొడి కొంచెం, గరం మసాలా కొంచెం, అలాగే జీలకర్ర పొడి కొంచెం. ద ధనియాల పొడి వచ్చేసి రెండు టీ స్పూన్లు వేసుకున్నాను, గరం మసాలా ముక్కాలు టీ స్పూన్ వేసుకున్నాను, అలాగే జీలకర్ర పొడి ఒక అర టీ స్పూన్ వరకు వేసుకున్నాను. గరం మసాలా వద్దు అనుకున్న వాళ్ళు అవాయిడ్ చేసేయచ్చు, కాకపోతే వేసుకుంటే బాగుంటుంది, కొద్దిగా స్పైసీగా ఉంటుందన్నమాట. మనకి నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడైనా కూడా కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదా. సో అందుకని అనేసి నేనైతే కొద్దిగా ఒక అర అర టీ స్పూను ముక్కాలు టీ స్పూన్ వరకు గరం మసాలాను అయితే యాడ్ చేశానండి. రెసిపీ నచ్చితే కనుక మధ్యలో చెప్తున్నాను అనుకోవద్దు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అనేది చూడడానికి ట్రై చేయండి. మీ సబ్స్క్రైబ్ ఏదైతే ఉందో నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది షేర్ అవ్వడం జరుగుతుందనమాట. సో అందుకనేసి ఇంత కష్టపడి చేస్తున్నందుకు సబ్స్క్రైబ్ ఇచ్చి మీ సపోర్ట్ని నాకు తెలియజేస్తారని అనుకుంటున్నానండి. ఇప్పుడు ఇదిగోండి చక్కగా మనకి రొయ్యల మిరుమైతే బాగా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ చాలా మనకి పర్ఫెక్ట్గా అయితే కర్రీ ఈ కన్సిస్టెన్సీతో రెడీ అయిపోయిందనమాట. ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుందండి. కొద్దిగా రైస్లో కొద్దిగా మనము కర్రీ వేసుకొని ఎక్కువ రైస్ పెట్టుకున్నా కూడా మనకి చాలా బాగా సరిపోతుంది. ఇదిగోండి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అని అనేది మీ ఎక్స్పీరియన్స్ని అయితే నాతో షేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఎప్పుడైనా కూడా ఐరన్ పాత్రలో కానీ లేదా మట్టి పాత్రలో కానీ చేసుకున్నప్పుడు దాన్ని ఒక వన్ అవర్ లోపు వేరే పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకు అనంటే దాంట్లోనే ఉండడం వల్ల టేస్ట్ అనేది మారి దానికి రియాక్షన్ అనేది ఉంటుందంట ఆ పాత్రలకి. సో అందుకని పక్క పాత్రలోకి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇదిగోండి చాలా బాగుంది రొయ్యలుగా మిరుమనేది. మీకు ఈ రెసిపీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చిందంటే తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు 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 మర్చిపోవద్దండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను పేరు పేరున thank you thank you thank you so much అండి. Thank you for watching.